ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అయితే తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ మూడవ తేదీన మంగళవారం రోజున రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాల తర్వాత వీరికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికైతే అనుకున్న స్థానాన్ని చేరడం కోసమైతే వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అన్ని కష్టాలను దాటుకొని ఎంత గట్టిగానైనా ప్రయత్నమైతే చేస్తూ ఉంటారు. ఉన్నత స్థాయికి వెళ్ళాలని అనుకుంటారు. అంతటి గొప్ప పట్టుదల అనేది ఈ తులారాశి వారికి అయితే ఉంటుంది. ఈ రా ఈ రాశి వారి జీవితంలో వారి జీవిత పార్ట్నర్ కూడా చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికైతే తల్లిదండ్రులను కానీ తోబుట్టులను కానీ చాలా ప్రేమగా అయితే చూసుకుంటారు. అంతకంటే రెట్టింపు భార్య బిడ్డలను కూడా వీరైతే చూసుకుంటారు. వీరి యొక్క మనసు అనేది చాలా మంచి మనసు. అందరూ బాగుండాలి, అందులో మేముండాలని చెప్పేసైతే వీరు అనుకుంటూ ఉంటారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన phone number nine six four two three double five one four two. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ తులారాశి వారు వీరికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మనసులో అయితే దాచుకుంటారు. ఎదుటి వారికి ఎప్పుడు కూడా కష్టాన్ని పంచుకోరు. అంటే నాకు ఈ కష్టం వచ్చింది, ఈ కష్టంలోనే నేను బాధపడుతున్నాను అని చెప్పి ఎవరికి కూడా చెప్పరు. ఈ కష్టంతో బాధపడుతున్నా అని చెప్పి ఎదుటి వారితో ఎప్పుడు కూడా చెప్పుకోలేరు. వీరి యొక్క కష్టాన్ని పాపం వీరి మనసులో ఉంచుకొని ఎవ్వరికీ తెలియకుండా నాలుగు గోడల మధ్యనే వీరు ఉంటారు. ఒంటరిగా ఉన్నప్పుడు ఏడ్చుకుంటూ బాధపడితే ఉంటారు. వీరిది చాలా సున్నితమైన మనస్తత్వం. చూడటానికి చాలా దర్జాగా హుందాగా కనిపించినప్పటికీ కూడా వీరికి చాలా సున్నితమైన మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. వీరికి చాలా గట్టి పట్టుదల అయితే ఉంటుంది. ఏదైనా సాధించాలి అంటే అది సాధించే అంతవరకైతే వీరు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. వీరు పట్టుదలతో పట్టు విక్రమార్కులాగైతే వీరు పట్టి అయితే వీరైతే సాధించేంత వరకు విడవరని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే వీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నా కానీ, లేదా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నా కానీ, పెద్ద వ్యాపారాలు చేస్తున్నా కానీ వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకోవాలని చెప్పి వీరికి చాలా గట్టి పట్టుదల అనేది ఉంటుంది. ఇక సంతానం కూడా చాలా గట్టి పద పట్టుదలతో ఆ యొక్క తండ్రిలాగా తన్ తల్లిలాగా ఏ పనైనా కానీ చేయటానికైతే ముందుంటారు. కాకపోతే తులారాశి వారు అప్పుడప్పుడు కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి అరో అనారోగ్య సమస్యలు అనేవి కామన్. కాబట్టి ఈ అనారోగ్య సమస్యలను వీరికైతే కొంచెం ఎక్కువగా వస్తాయని చెప్పుకోవచ్చు. అలాగే రాశి వారికి కోపం అనేది అధికంగా ఉంటుంది. వీరి కోపాన్ని కూడా ఎవ్వరూ ఆపలేరు. అన్ కోపం అయితే రాదు, వచ్చిందంటే వీరిని ఆపడం అయితే ఎవ్వరి తరం అనేది చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వారికైతే కోపం అనేది కొంచెం అదుపులో ఉంచుకున్నట్లయితే కనుక మీరు అనుకున్నది ఇంకా ఖచ్చితంగా అయితే సాధించగలుగుతారు. ఇంకా మీరు ఉన్నత స్థానాలకైతే ఖచ్చితంగా చేరుకుంటారు. ఇక దానికి ఇది ఇక ఈ రాశి వారికి అయితే ఈ రాశి వారి మీద ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ అని చెప్పుకోవచ్చు. నెగిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా ఈ తులారాశి వారు తీసేసుకుంటే ఉండాలి. లేకపోతే చిన్న చిన్న ఇలాంటి సమస్యలు, అలాగే అనారోగ్య సమస్యలు, లేదా కోపం ఎక్కువ రావడం, తలనొప్పి ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు ఎవరైనా కానీ, స్త్రీలు కానీ పురుషులు కానీ ఇలా ఎవరైనా సరే మీరు ఏం చేయండి అంటే ఆదివారం కానీ అమావాస్య రోజైనా సరే కానీ ఖచ్చితంగా దిష్టి తీసేసుకోండి. ఇలా దిష్టి తీసేసుకున్నట్లయితే కనుక మీకు ఖచ్చితంగా మీ యొక్క ప్రాబ్లమ్స్ అవన్నీ కొంచెం తగ్గిపోతాయి. కాబట్టి మీరు ఎలా దిష్టి తీసుకోవాలని మీరు ఆలోచిస్తున్నారా? అయితే కేవలం ఈ యొక్క చిన్న పరిహారం చేసి చూడండి, మీకు అద్భుతమైన ఫలితాలు అయితే గ్యారెంటీగా వస్తాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారైతే మీరు నల్ల ఆవాలని, అలాగే రాళ్ళ ఉప్పుని, అలాగే రెండు మిరియాలని తీసుకోండి. ఇలా తీసుకొని మనం వేడి నిప్పుకల్లో అంటే మంటల్లో మీరు దిష్టి తీసేసుకొని దాంట్లో వేయండి. లేదు మాకు అలాంటివి కుదరయి అనే వారికైతే రాళ్ళ ఉప్పుతోటైనా కనీసం దిష్టి తీసుకోండి. ఈ రాళ్ళ ఉప్పుని దిష్టి తీసేసుకొని మీరు ఎక్కడైనా నే నీటి పారే నీళ్ళల్లో కానీ లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ ఉప్పుని పడేయండి. అలాగే మీరు పడుకునే దగ్గర మంచం కింద రాళ్ళ ఉప్పు ఒక గిన్నెలో ఒక రాళ్ళ ఉప్పుని అంటే మట్టి ప్రమిదను తీసుకోండి. ఆ మట్టి ప్రమిదలో కొంచెం రాళ్ళ ఉప్పుని తీసుకోండి. ఆ ఉప్పుని తీసుకొని మీ మంచం కింద పెట్టి పడుకోండి. ఇలా పెట్టి పడుకోవడం వల్ల కూడా మనకు కొంచెం నెగిటివ్ అనేది కూడా తొలగిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అంటే ఈ రాశిలో పుట్టిన వారైతే ఎవరైతే ఉన్నారో ఇలాంటి పరిహారం అనేది పాటించండి. అద్భుతంగా మీకు ఫలిస్తుంది. మీ యొక్క నరదృష్టి, నరఘోష, నరపీడ అన్నీ కూడా తొలగిపోవడం అనేది గ్యారంటీ. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికైతే ఇలాంటి నర్దిష్టి ఉండటం వల్ల కూడా మీకు కొంచెం కోపం అనేది కూడా, ఆవేశం అనేది కూడా ఎక్కువగా అయితే ఉండటం అనేది జరుగుతుంది. ఇలా మీరు నెలకొక్కసారైనా తీసుకోవడం అయితే ప్రయత్నం అయితే చేయండి. అలాగే రాశివారు ఎప్పుడైనా సరే పర్సనల్గా అనేవి షేర్ చేసుకోకండి. మీకు వచ్చే ఆదాయం కానీ, మీరు కుటుంబానికి చూసుకునే తీరు కానీ, మీ బిడ్డలకు పెట్టుకునే డబ్బు ఖర్చు కానీ ఇటువంటివి కూడా ఎదుటి వారితో చెప్పుకోకండి. మీకంటూ కొంచెం పర్సనల్గా ఉంచుకుంటే, ఎదుటి వారికి చెప్పకుండా ఉంటే మీ యొక్క బలం ఏంటో, మీ యొక్క బలహీనత ఏంటో ఎదుటి వారికి తెలుసుకోకుండా ఉంటారు. దానివల్ల మీరు కొంచెం సేఫ్ అయితే అవుతారన్నమాట. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఈ రాశివారు ఏదైనా ఒక పని చేసేటప్పుడు కాస్త గోమాతను పూజ చేసుకొని గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని, పదార్థాన్ని చక్కగా పెట్టి పూజించుకోవడం ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల మీకు ముక్కోటి దేవతల అనుగ్రహం అనేది పుష్కలంగా అయితే లభిస్తుంది. ఇక వివరాలకి కనుక మనం వచ్చినట్లయితే కనుక జూన్ మూడవ తేదీన మంగళవారం రోజున రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాల తర్వాత వీరికి ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారికి అయితే ముఖ్యంగా మీ పనులైతే చకచక పూర్తి కాగలవు. సమాజంలో మీ పట్ల ఆదరాభిమానాలైతే పెరుగుతాయి. ఇక మీకు రావాల్సిన డబ్బు ఈ సమయానికైతే అందుకుంటారు. అంటే మీరు ఇతరులకు ఎప్పుడైనా డబ్బు ఇచ్చినట్లయితే ఆ డబ్బు తిరిగి రావట్లే లేదని బాధపడినట్లయితే కనుక ఈ సమయంలో అయితే వారైతే మీకు తిరిగి చేతికి ఇవ్వడం అనేది ఈ సమయంలో అయితే జరగబోతుంది ఈ రాశి వారికి. ఇక వ్యవహారాలైతే విజయవంతంగా అయితే కొనసాగుతాయి. ఆప్తులు మరింత దగ్గరవుతారు. తగిన ఆలోచనలతో సమస్యలు పరిష్కరించుకుంటారు ఈ సమయంలో అయితే. ఆధ్యాత్మిక కార్యక్రమంలో అయితే పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకొని ఉత్సాహంగా అయితే ఈ రోజునైతే గడుపుతారు. ఇక స్థిరాస్తి వృద్ధి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇక ఈ రాశి వారికి నూతన వ్యక్తులు కూడా పరిచయ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కనుక ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే మీ యొక్క ఇలాంటి శుభవార్తలు ఎలా రిసీవ్ చేసుకోబోతున్నారు, ఇలా మీకు ఈ రోజున దినఫలాల ప్రకారం ఏం జరుగుతుంది అనేది ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో చూడండి. ఇక మీకు ఈ రోజున జూన్ మూడవ తేదీన మంగళవారం రోజున రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాల తర్వాత వీరికి ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి.